ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా హెల్తీగా ఉండే ఒక రెసిపీ చేయబోతున్నానండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. చేయడం అయితే చాలా ఈజీ అండి. జస్ట్ 5 నిమిషాలు చేసుకోవచ్చండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము చిలకడ దుంపలు తీసుకోవాలండి. నీట్గా కడిగేసి తీసుకోవాలి. నేనైతే ఒక పావు కిలో తీసుకున్నానండి. ఇవి తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే మలబద్ధకం ప్రాబ్లం ఉంటే కూడా పోతుందండి. వీటిని ఎలా ఉడికించుకోవాలో చూద్దాము. మామూలుగా నీళ్ళల్లో వేసుకుని ఉడికించుకోకూడదండి. ఇలా ఆవిరి పెట్టి ఉడికించుకోవడం వల్ల ఇందులో పీచు పదార్థం అనేది బయట పోకుండా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకొని మూత తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఇట్లా ఆవిరిలో ఉడకబెట్టడం వల్ల ఇందులో ఉండే పోషకాలు అనేవి పోవండి. కాబట్టి ఇలా ఉడికించుకోవాలి. వీటిని చల్లారి పెట్టుకొని పైన పొట్టు తీసుకొని ఉంచుకోవాలి. నేనైతే పొట్టు తీసి ఉంచేసానండి. ఇప్పుడు మనము ఇలా బాగా మెదుపుకోవాలి. చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇలా ఆవిరిలో ఉడికించుకోవడం వల్ల. చూడండి, బాగా ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత పక్కన ఉంచుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ రవ్వ కూడా వేసుకోవాలండి. ఉప్మా చేస్తాం కదా, బొంబాయి రవ్వ, అది వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదండి. జస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మంచి రంగు వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సిమ్లో ఉంచుకొని ఈ చిలకడ దుంప మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ చిలకడ దుంపలో ఉండే తడితోనే ఈ రవ్వ అంతా కూడా చక్కగా కుక్ అయిపోతుంది. చూడండి, బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో ఎంత స్వీట్ కావాలో అంత బెల్లం వేసుకొని మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. మీరు ఇలా ఒక్కసారి చేసి పెట్టి చూడండి, ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఇలాగే చేసి పెట్టమంటారండి, అంత బాగుంటుంది. బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి, అలాగే కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. అలాగే కట్ చేసుకున్న బాదం కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీరు కావాలంటే బాదం పలుకుల్ని నెయ్యిలో కూడా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చండి. మీకు కాస్త ఇంకా లూజ్గా కావాలన్నట్టయితే కొద్దిగా పాలు కూడా వేసుకోవచ్చు. కానీ ఇలాగుంటేనే బాగుంటుందండి టేస్ట్. ఒక 2-3 రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు, పాడవదు. అలాగే మన ఛానల్లో చిలకడ దుంపతో చేసిన రెసిపీస్ కూడా ఉన్నాయండి. వాటి లింక్ కూడా ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, కలర్ఫుల్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయి హెల్దీ హల్వా రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? అయితే వెంటనే ట్రై చేయండి. ప్లీజ్ తప్పకుండా ఇంత మంచి రెసిపీకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.